Welcome back to easy పచ్చడి విత్ Babigariamayie. ఇదేంటి ట్యూన్ మారిపోయిందని అనుకుంటున్నారా? మా అమ్మమ్మ చేతి స్టైల్లో ఆవకాయ పచ్చడి సింపుల్గా ఈజీగా బిగినర్స్ కూడా చేసేసేలాగా ఎలా పెట్టేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఈవిడే ఏమట మా అమ్మమ్మ గారు అయితే ఇప్పుడు మే నెలలో పెట్టుకుని వర్షాకాలంలో తినాలనే రూల్ ఏముంది, ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే దొరికిస్తున్నా కదా మామిడికాయలు అయితే. ఇంకా అలా మావారైతే ఇక్కడైతే టెన్ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చేసారు. అలా ఆపదలో అయితే నాలుగు కాయలు ముగ్గిపోయినాయి, ఆరు కాయలు అయితే పనిచేసినాయన్నమాట పచ్చడికైతే. ఇంకా అలా అమ్మమ్మ అయితే నాకైతే అస్సలు రాదు, ఫస్ట్ టైం అయితే నేర్చుకున్నానమాట పచ్చడి కలపడం. లే కానీ పచ్చడి ఎలా పెట్టేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే తీసుకొచ్చిన మామిడికాయలను అయితే నీట్గా అయితే వాటర్లో వేసుకుని కడుక్కున్న తర్వాత క్లాత్ తోటి అయితే తుడిచిపెట్టేసుకుని పక్కకైతే ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఇవి ఆరేలోపు ఆవాలు, మెంతులు, ఉప్పు, కారం ఇవన్నీ అయితే కొంచెం సేపు ఎండలో అయితే పెట్టేసుకోవాలన్నమాట. అలా మామిడికాయలు ఆరిపోయిన తర్వాత ఈ చాక్ తోటి అయితే సెట్ అవ్వట్లేదని కత్తిపీట అయితే తీసుకొచ్చేసి కట్ చేసేసిందన్నమాట అమ్మమ్మ అయితే. లోపల ఉన్న పొరనైతే చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలండి, లేదంటే పచ్చడి అయితే పోతుంది కదా త్వరగా. ఇలా రిమూవ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంట. ఇక్కడ మేమైతే ఆరు మామిడికాయలకైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చెప్పున ఆవ పొడి, మెంతులు, ఇంకా మన టేస్ట్కి సరిపడగా అయితే కారం యాడ్ చేసుకోవాలి. మేమైతే చాలా ఎక్కువ యాడ్ చేసాము, కొంచెం స్పైస్ ఎక్కువ తింటాము. మీ టేస్ట్ లెవెల్స్కి తగ్గట్టయితే మీరైతే యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి, అది కూడా మన టేస్ట్కి తగ్గట్టే. కొంతమంది ఎక్కువ, ఇంకా కొంతమంది అయితే తక్కువ తింటూ ఉంటారు కదా. వాళ్ళు ఇలా పచ్చడి కలిపేసేలోపు అయితే నేనేమో వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసానమాట. ఏమండి చూసారా నేను వెల్లుల్లిపాయలు ఎంత బాగా ఒలిచేసానా అంటున్నాను మా వారితో అయితే. సీరియస్లీ మా వారు అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు ఇలాంటివి చేసేటప్పుడైతే, ఎందుకంటే అది ఫెయిల్ అయిపోతే తినాల్సింది వాళ్ళే కదా. ఇంక ఇలాగ ఇక్కడైతే గానుగ నూనె అయితే యాడ్ చేసాము. అవన్నీ ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందంట. మేమైతే ఎప్పుడు పెట్టుకోలేదు, ఫస్ట్ టైం మా వారు చెప్పారు కదా అని అయితే గానుగ నూనెతో అయితే ట్రై చేస్తాము. అలా అవన్నీ కలుపుకున్న తర్వాత ఇక్కడ వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకుని, వెల్లుల్లిపాయలు అయితే కొన్ని ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటాయి కదా వెల్లుల్లిపాయ పచ్చళ్ళలోది. అలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలా అయితే బాగా మిక్స్ చేసుకుని ముక్కకు పట్టేంత వరకు మసాలాలన్నీ అలా అయితే పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక కడిగి ఆరబెట్టుకున్న పొడి డబ్బానైతే తీసేసుకున్నాము. మా ఇంట్లో అయితే జాడీ అవైలబుల్గా ఉంది, కానీ మనకేంటంటే తక్కువ పచ్చడే కదా, ఇంకా అందుకని జాడీ కూడా తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి అలా తీసుకున్న డబ్బాలోకి ఇక్కడేమో అడుగున కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ చేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే ఆ డబ్బాలో అయితే యాడ్ చేసేసుకోవడమేనండి. త్రీ డేస్ తర్వాత ఇక్కడ ఒకటి గమనించారా, ఆయిల్ ఎందుకు ఎక్కువ వేయలేదని అంటారేమో, ఆ పులుపుకి ఆయిల్ అయితే తేలుతుందంట. తర్వాత అమ్మమ్మ అయితే చెప్పేసింది, ఇంకా సరే కదా అనేసి అలా డబ్బాలో వేసుకుని పక్కకైతే పెట్టేసుకోవాలి. త్రీ డేస్ ఎవరు టచ్ చేయని చోట పెట్టేసుకుని ఆ తర్వాత తీసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని అలా ఆవకాయ పచ్చడి వేసుకుని తింటుంటే ఆహా టేస్ట్ అదిరిపోయిందే అనాల్సిందే ఎవరైనా సరే.
ఇంకా మ్యాండేటరీ విషయం ఏంటంటే ఇక్కడ ఆవకాయ పచ్చడి కలిపిన తర్వాత ఎవరైనా సరే అన్నం అయితే అందులో వేసుకుని తింటారు కదా, ఇక్కడ అమ్మమ్మ కూడా అలానే ముద్దలు పెట్టేసింది నాకు మా వారికి అయితే. ఇంకా అంతేనండి ఈ వీడియో. మీకు మేము పెట్టిన ఆవకాయ పచ్చడి ఎలా అనిపించింది అంటే మేము తినలేదు కదా ఎలా చెప్పమంటారు అంటారేమో, కానీ అసలు ఆ ప్రాసెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేసి, వీడియో నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.